నమస్తే అండి. మేము తిరుమలలోని నవనీత సేవలో పాల్గొన్నామని చెప్పాను కదండి. అసలు నవనీత సేవ అంటే ఏంటి అని అందరూ అడుగుతున్నారు. ఆ వివరాలు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా అసలు నవనీతం అంటే వెన్న అని అర్థం. శ్రీవారి సేవలో పరోక్షంగా మాత్రమే మనం ఆ స్వామి సేవలో పాల్పంచుకోగలుగుతాం. అదే ఈ నవనీత సేవలో మాత్రం మనం సిద్ధం చేసిన వెన్నను నేరుగా స్వామివారికి చేసే ఉపచారాలకు ఉపయోగిస్తారు. అంటే ఇది ఆ స్వామిని మనం ప్రత్యక్షంగా సేవించగలిగే అవకాశం అన్నమాట. అందుకే మేము ఎప్పటి నుంచో ఈ సేవ కోసం ప్రయత్నించగా ఈ పవిత్ర కార్తీక మాసంలో ఆ కార్తీక దామోదరుడు కొలువై ఉండే గోశాలలో ఈ సేవకు మాకు అవకాశం రావడం నిజంగా ఆ స్వామి కృపనే కదండి. అయితే ఒక ముఖ్య విషయం ఏంటంటే ఈ సేవకు కేవలం మహిళలకు మాత్రమే అవకాశం. ఇక సేవా వివరాల్లోకి వెళ్తే తెల్లవారుజామున గోశాలంతా ఊడ్చి గోమయంతో కల్లాపు జల్లి ముగ్గులతో అలంకరించిన తర్వాత గోశాలలోని దేశవాళీ గోవుల నుంచి సేకరించిన పాలను మట్టి కుండలలో కట్టెల పొయ్యి మీద మరిగించాలి. ఇలా మరిగించిన పాలను చల్లార్చి తోడు పెట్టాలి. ఇక ముందు రోజు తోడు పెట్టిన పెరుగును తెచ్చి ఈ కవ్వాలు చూసారు కదండి, వాటితో ఇలా స్వయంగా మనమే చిలకాలి. అలా చిలకగా వచ్చిన వెన్నను మట్టి కుండలలోకి సేకరించాలి. అందులో కొంత భాగాన్ని ఆ కృష్ణయ్యకు నివేదిస్తారు. ఈ విధంగా నవనీత సేవలో స్వామి సేవకు నేరుగా ఉపయోగించే వెన్నను స్వయంగా మన స్వహస్తాలతో చేసే అదృష్టం లభిస్తుంది. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. స్వామివారికి వినియోగించే వెన్న కాబట్టి పూర్తి సాంప్రదాయ పద్ధతుల్లోనే పాటిస్తారు. అంటే ఎటువంటి మిషన్స్ ని వాడకుండా అనమాట. ఇక వెన్న తీసిన ఆ మజ్జిగను భక్తులకు క్యూలైన్స్ లోను భోజనాల్లోనూ అందిస్తారు. సాయంత్రం ఇలా సిద్ధం చేసిన వెన్నను వెండి పాత్రల్లోకి మార్చి గోశాల నుండి నవనీత సేవలో పాల్గొన్న సేవకులంతా ఊరేగింపుగా మేళతాళాలతో శ్రీవారి ఆలయం వద్దకు, అదే మహద్వారం వరకు తీసుకొచ్చి అర్చకులకు అందజేస్తారు. అర్చకులు ఆ వెన్నను ఆలయంలోకి తీసుకువెళ్లి శ్రీవారి కైంకర్యాలకు వినియోగిస్తారు. ఎంత గొప్పగా ఉంది కదండి ఈ సేవ. అవకాశం ఉన్నవారు ఈ సేవకు వెళ్ళి తరించండి. సర్వేజన సుఖినోభవంతు. గోవిందా గోవిందా.